ఎన్నికల్లో కీలక ఘట్టమైన నామినేషన్ల ప్రక్రియకు తెలుగు రాష్ట్రాల్లో నేటితో తెరపడనుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఇవాళే లాస్ట్ డే. బరిలో ఉండేదెవరు, ఎవరెవరి మధ్య పోటీ అనేది నేటి సాయంత్రానికి స్పష్టత వస్తుంది. కాకపోతే పలు నియోజకవర్గాల్లో రెబల్స్ ప్రధాన పార్టీలను కలవరపెడుతున్నారు. టికెట్ ఆశించి భంగపడిన నాయకులు పోటీ చేయడానికే మొగ్గు చూపుతున్నారు. వీలున్న చోట్ల స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్లు వేశారు. కొందరు ఫార్వర్డ్ బ్లాక్ వంటి పార్టీల తరపున బరిలో ఉన్నారు. ఇదే కాదు, కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ఒకే పేరు కలిగిన అభ్యర్థులు నామినేషన్లు వేయడం కూడా హాట్ టాపిక్ గా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ప్రముఖ నేతలను లక్ష్యంగా చేసుకునే ప్రత్యర్థి పార్టీలు ఎత్తుగడలు వేస్తున్నాయి. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్న భీమిలిలో గంటా శ్రీనివాసరావు పేరు కలిగిన మరో వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ ఆశించి భంగపడిన మాజీ M L A Kalavapudi Sivaramaraju forward bloc party నుండి సింహం గుర్తుపై పోటీకి డిసైడ్ అయ్యారు. ఇదే నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజును తప్పించి రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇచ్చింది టీడీపీ. దాంతో టీడీపీ అభ్యర్థి ట్రిపుల్ ఆర్కు రెబల్ పోటు తప్పేలా లేదు. అమలాపురంలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా శ్యామ్ కుమార్ నామినేషన్ వేశారు. బలమైన నేత కావడంతో శ్యామ్ను పోటీ నుంచి తప్పించేందుకు టీడీపీ నేతలు ప్రయత్నాలు ప్రారంభించారు. ఎంపీ అభ్యర్థి హరీష్, ఎమ్మెల్యే అభ్యర్థి ఆనందరావులు స్వయంగా శ్యామ్ కుమార్ ఇంటికి వెళ్లి మాట్లాడేందుకు చూశారు. కానీ ఆ సమయంలో శ్యామ్ ఇంట్లో లేరు. ఇప్పుడు శ్యామ్ మనసు మార్చుకోకపోతే టీడీపీ పరిస్థితి ఏంటనేది ప్రశ్న. ఇక తిరుపతి అసెంబ్లీ పరిధిలోనూ భారీగా నామినేషన్లు దాఖలు కావడం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ కూడా రెబల్స్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లుగా సమాచారం. తెలంగాణలో కేవలం లోక్సభతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరుగుతుండటంతో పెద్దగా రెబల్స్ బెడదలేదు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత తెలంగాణలో పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఆరు వందల ఇరవై ఐదు నామినేషన్లు చెల్లుబాటు అయ్యాయి. అత్యధికంగా మెదక్ పార్లమెంట్ పరిధిలో యాభై మూడు, అత్యల్పంగా ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో పదమూడు నామినేషన్లు ఒకే చేశారు అధికారులు. ఇవాళ నామినేషన్ల ఉపసంహరణ తర్వాత తెలంగాణ పొలిటికల్ పిక్చర్ మరింత క్లారిటీ రానుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల పరిశీలన తర్వాత నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు రెండు వేల ఏడు వందల ఐదు పత్రాలను ఆమోదించారు ఎన్నికల అధికారులు. ఇరవై ఐదు లోక్సభ స్థానాల బరిలో ఐదు వందల మూడు నామినేషన్లు ఆమోదం పొందాయి. అసెంబ్లీ విషయానికి వస్తే తిరుపతిలో అత్యధికంగా నలభై ఎనిమిది, చోడవరంలో అత్యల్పంగా ఆరు నామినేషన్లు ఆమోదం పొందిన వాటిలో ఉన్నాయి. లోక్సభ సీట్లకు వస్తే గుంటూరులో అత్యధికంగా నలభై ఏడు, శ్రీకాకుళంలో అత్యల్పంగా పదహారు నామినేషన్లు ఆమోదం పొందాయి. రెబల్స్ ను, స్వతంత్రులను బుజ్జగించే నామినేషన్లను ఉపసంహరింపజేసే ప్రయత్నాలు గత రెండు రోజులుగా ఊపందుకున్నాయి. మరి ఎంతమంది బుజ్జగింపులకు లొంగుతారో, ఇంకెందరు పోటీ చేయడానికి మొగ్గు చూపుతారో సాయంత్రానికి స్పష్టత రానుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించినటువంటి అంశం కొలిక్కి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాయంత్రానికి ఎంతమంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉండబోతున్నారు అన్నది కూడా ఒక క్లియర్ పిక్చర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఎన్నికల అధికారులు కూడా వచ్చే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు లిస్టును కూడా ఫైనలైజ్ చేస్తారు. వారికి గుర్తులు కూడా వచ్చేటువంటి స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఎవరైతే రెబల్స్, అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో, సీటు దక్కనటువంటి ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు ఫైనల్ గా నామినేషన్లు కంటిన్యూ చేసుకుంటారా లేదంటే ఉపసంహరించుకుంటారా, ఉన్నటువంటి సిట్టింగ్ ఎవరైతే టికెట్ దక్కిందో టికెట్ దక్కినటువంటి అభ్యర్థికి మద్దతు ఇస్తారా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద మరి కాసేపట్లోనే నామినేషన్లకు సంబంధించినటువంటి విత్డ్రాకి సంబంధించినటువంటి సమయం ముగి ముగియబోతోంది. దాంతో ఎవరు బరిలో ఉంటారు, ఎక్కడెక్కడ ఎవరెవరికి నా సీటు దక్కినటువంటి వారికి ఎలాంటి అసంతృప్తులు, రెబల్స్ బెడద ఉన్న దాని దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. Varalakshmi.
Right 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 Harish, thank you. ఇక ఎన్నికల్లో కీలక ఘట్టమైన నామినేషన్ ప్రక్రియకు తెలుగు రాష్ట్రాల్లో నేటితో తెరపడనుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, విశాఖ, భీమిలి, ఉత్తరాంధ్రలోని ఇతర నియోజకవర్గాలపై ఉపసంహరణకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఉత్తరాంధ్రకు సంబంధించి మొత్తం ఉమ్మడి జిల్లాల్లో కూడా ఇవాళ మూడు గంటల లోపు నామినేషన్ ఉపసంహరణ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఉత్తరాంధ్రలో ప్రధానంగా ఆ రెబల్ అభ్యర్థులు ఎక్కువ లేనప్పటికీ కూడా కొందరైతే అసంతృప్తి అభ్యర్థులు అయితే కొందరైతే ఆ నామినేషన్ దాఖలు చేయడం అన్ని పార్టీలు కూడా, అటు టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, మొత్తం అన్ని పార్టీలు కూడా అదే విధంగా ఉంది. ముఖ్యంగా విశాఖ విషయానికి వస్తే విశాఖలో మాత్రం ఆ భీమిలి నియోజకవర్గం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే భీమిలి నియోజకవర్గంలో ఇప్పటికే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తుండగా అదే పేరుతో మరో వ్యక్తి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ వ్యక్తి గంటా శ్రీనివాసరావు అదే పేరుతో పోటీ చేస్తున్నాడు, ఒక ఇండిపెండెంట్ పోటీ చేస్తున్నా కూడా ప్రకటించడం జరిగింది. నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. మరి ఆ వ్యక్తిని ఉపసంహరించేందుకు టీడీపీ అయితేనే గంటా శ్రీనివాసరావు అనుచరులు అయితే వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఉపసంహరించుకుంటారా లేననేది ఆలోచించాలి. ఎందుకంటే ఆయన కనుక ఉపసంహరించకపోతే గంటా శ్రీనివాసరావుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి గంటా శ్రీనివాసరావు పేరుతో ఉన్నటువంటి ఆ వ్యక్తికి కూడా ఓట్లు వేసే అవకాశం ఉందని టీడీపీ అయితే ఆందోళన చెందుతుంది. ఆ అదైతే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత తెలిసే అవకాశం ఉంది. అదేవిధంగా నామినేషన్ ఉపసంహరణ సంబంధించి ఇవాళ మొత్తం మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా గడువు పెట్టడం జరిగింది. ఆ జిల్లాలో వైశాఖ జిల్లాలో చూసుకుంటే లోక్సభ నియోజకవర్గం మొత్తం ముప్పై మూడు మంది, ఏడు అసెంబ్లీ స్థానాలకు ఆ నూట పంతొమ్మిది మంది వెయ్యి నూట పంతొమ్మిది మంది మొత్తం దాఖలు చేశారు. అదేవిధంగా పార్వతీపురంలో అయితేనే లేకపోతే శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో మొత్తం కూడా దాదాపు యాభై నుంచి అరవై మంది ఆ అసెంబ్లీకి, ముప్పై మంది పార్లమెంట్ కి దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా మన్యం పార్వతీపురం జిల్లా మన్యంలో కూడా ఆ నిమ్మక జయరాజు బీజేపీ నుంచి సస్పెండ్ అయినటువంటి అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా పార్లమెంటుకు అసెంబ్లీకి కూడా ఆ నామినేషన్ దాఖలు చేశాడు కురుపాం నుంచి. ఆయన కూడా పార్లమెంట్ అరకు పార్లమెంట్ నుంచి మరి ఉపసంహరించుకుంటారా, బీజేపీ ఏమన్నా బుజ్జగిస్తుందా, లేకపోతే ఏం ఏం జరుగుతుందని తెలియదు. అదేవిధంగా టీడీపీ ఎంపీ కూడా రెండింటికి కూడా ఆయన వేయడం జరిగింది. ఆ బీజేపీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అయినప్పుడు కూడా ఆయన ఇంకా బరిలో ఉన్నారు. ఆయన బరిలో కొనసాగుతారా లేదనేది తెలియాల్సి ఉంది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాలో కూడా కొన్ని చోట్ల ఇదే విధంగా కొందరు అసంతృప్తి నాయకులు, చిన్నా చితక నాయకులు కూడా నామినేషన్లు దాఖలు చేయడం. భారీగా నామినేషన్లు దాఖలైనప్పుడు కూడా ఇవాళ చాలా మంది ఉపసంహరించుకునే అవకాశం ఉంది. ఇందులో నేను చెప్పినటువంటి ఇక్కడ గంటా శ్రీనివాసరావు అవ్వచ్చు, జయరాజ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఉపసంహరించుకుంటారా లేదనేది అయితే మధ్యాహ్నం సాయంత్రం తెలిసే అవకాశం ఉంది. ఈ లోపు కూడా ఆ కలెక్టర్ అయితే వీళ్ళందరూ కూడా ఉపసంహరణ అనంతరం మొత్తం అభ్యర్థులతో, ప్రధాన అభ్యర్థులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికలకు సంబంధించి ఆ నియమావళిని అయితే వివరాలను అయితే వివరించే అవకాశం ఉంది.
Right right Vasu, thank you. ఎన్నికల్లో కీలక ఘట్టమైన నామినేషన్ల ప్రక్రియకు తెలుగు రాష్ట్రాల్లో నేటితో తెరపడనుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఇవాళే లాస్ట్ డే. బరిలో ఉండేదెవరు, ఎవరెవరి మధ్య పోటీ అనేది నేటి సాయంత్రానికి స్పష్టత వస్తుంది. కాకపోతే పలు నియోజకవర్గాల్లో రెబెల్స్ ప్రధాన పార్టీలను కలవరపెడుతున్నారు. టికెట్ ఆశించి భంగపడిన నాయకులు పోటీ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. వీలున్న చోట్ల స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్లు వేశారు. కొందరు ఫార్వర్డ్ బ్లాక్ వంటి పార్టీల తరపున బరిలో ఉన్నారు. ఇదే కాదు, కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ఒకే పేరు కలిగిన అభ్యర్థులు నామినేషన్లు వేయడం కూడా హాట్ టాపిక్ గా మారింది. ఇక దేశం ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ ఆశించి భంగపడిన మాజీ M L A Kalavapudi Sivaramaraju forward bloc party నుంచి సింహం గుర్తుపై పోటీకి డిసైడ్ అయ్యారు. మరి ఇతర చోట్ల, ఇతర జిల్లాల్లో కూడా పోటీ చేసే అవకాశం ఉందంటారా?
ఉండి నియోజకవర్గం జిల్లాలోని ఇతర చోట్ల పరిస్థితిపై డీటెయిల్స్ ఏంటి భార్గవ్?
అటు ఎస్ వరలక్ష్మి, ప్రధానంగా ఈ రోజు నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ఉండడంతో ఎవరెవరైతే రెబల్ అభ్యర్థులుగా అలాగే స్వతంత్ర అభ్యర్థులుగా ప్రధాన నేతలుగా పోటీ చేస్తున్నారో వారందరినీ కూడా ఒప్పించేందుకు, బుజ్జగించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో విఫలమవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఉండి నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీకి కంచుకోట. ఇక్కడ తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు టీడీపీ గెలిచింది. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా త్రిముఖ పోటీ, అందులోనూ ఇంటి పోరు తప్పదని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ టికెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా తొలిసారి నామినేషన్ వేసి ఆ తర్వాత మరుసటి రోజు ఏదైతే రెబల్ పార్టీ నుంచి కూడా ఆయన పోటీ చేయడం అయితే జరుగుతుంది. రిపబ్లికన్ పార్టీ తరఫున సంబంధించి అభ్యర్థిగా సింహం గుర్తు కోసమే ఆయన ఈ పార్టీ నుంచి పోటీ చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆయన్ని బుజ్జగించేందుకు అటు టీడీపీ అధిష్టానం కానీ స్థానికంగా ఎంపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నటువంటి రఘురామకృష్ణరాజు కూడా కీలక నేతగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఈసారి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా కాస్త విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి ఫలించలేదని అయితే తెలుస్తుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు, తాను పోటీ చేస్తానంటూ కూడా కలువపూడి స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ఆయన పోటీ దాదాపు ఖరారని కూడా చెప్పుకోవచ్చు. దీంతో అటు వైసీపీ నుంచి పివిఎల్ నరసింహరాజు, టీడీపీ నుంచి రఘురామకృష్ణరాజుతో పాటు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతానటువంటి రఘురామ ఎవరైతే కలువపూడి శివ, వేటుకూరు వెంకట శివరామరాజు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా బరిలో దిగుతున్నారు. ఉపసంహరణ ప్రక్రియకు దాదాపు ఆయన నో చెప్పినట్లు తెలుస్తుంది. మరి మధ్యాహ్నం లోపు ఇంకేమైనా ఇప్పటికే తెలంగాణకు చెందినటువంటి కాంగ్రెస్ నేతలతో కూడా ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చినటువంటి సమాచారం కూడా మనకు తెలుస్తుంది. మరి ఆయన ఏమైనా తలొగ్గి ఈ రోజు ఉపసంహరణకు దిగుతారా లేదంటే ఖచ్చితంగా పోటీలో ఉంటారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇక ఉండి అసెంబ్లీతో పాటు ఏలూరు జిల్లాలో పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి నేత జిల్లా ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ముడియం సూర్యచంద్రరావు, ఆయన కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఈ తరుణంలో ఆయన్ని కూడా బుజ్జగించేందుకు ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ పొత్తులో భాగంగా కూటమిలో జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజుకి సీటు కేటాయించారు. అయితే ఈయన తెలుగుదేశం పార్టీకి సీటు ఇవ్వకపోవడంతో అసంతృప్తితో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఆయన్ని బుజ్జగించేందుకు చేసే ప్రయత్నాలు కూడా తీవ్రంగా విఫలమైనట్లయితే తెలుస్తుంది. ఆయన కూడా ఈ రోజు పోటీ చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో త్రిముఖ పోటీ అయితే ఖచ్చితంగా వారికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
Right right thank you Bhargav. ఇక తిరుపతి అసెంబ్లీ పరిధిలోనూ భారీగా నామినేషన్ దాఖలు కావడం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ కూడా రెబెల్స్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లుగా సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, తిరుపతి అసెంబ్లీకి అత్యధిక నామినేషన్లు, రెబెల్స్ ఉన్నారా? ఏ పార్టీ నుంచి ఎవరికి ఇబ్బంది ఉండేలాగా ఉందంటారు?
తిరుపతి సంబంధించి కూడా నియోజకవర్గానికి సంబంధించి కూడా అత్యధిక నామినేషన్లు ఇక్కడ దాఖలు కావటం మనం గమనార్హంగా చెప్పుకోవచ్చు. దీని దీనికి సంబంధించి నామినేషన్లు గడువు కూడా ముగియడంతో మొత్తంగా దీనికి సంబంధించి డేటా కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. ఇందులో తిరుపతి కేవలం తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గానికి మొత్తం నూట డెబ్బై ఏడు మంది నామినేషన్లు వేయడం జరిగింది. మొత్తం దీ దీనికి సంబంధించి కూడా తిరస్కరణకు గురైనవి పోగా మిగిలినవి కూడా నూట డెబ్బై ఏడు మంది నామినేషన్లు ఆమోదించడం జరిగింది. దీనిపైన ఇరు పార్టీల నాయకులు కూడా వాదోపవాదాలు చేసుకుంటున్నారు. కొంత కావాలని డూప్లికేట్ నామినేషన్లు కావాలని వేశారంటూ వైసీపీ పైన ఇటు జనసేన పైన పరస్పరం ఆరోపణలు అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం ఇవి కాకుండా ఎంపీకి సంబంధించి కూడా మొత్తం రెండు వందల మంది నామినేషన్ వేయగా ఇందులో నలభై ఏడు మంది తిరస్కరణకు గురైనట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అత్యధిక నామినేషన్లు తిరుపతి నుంచే నమోదు కావడం కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ జనసేన అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరఫున భూమన కరుణాకర్ రెడ్డి కూడా పోటీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి మరి ఎంతవరకు దీంట్లో తొలగించబడతాయో, మరి ఎంతమంది స్వచ్ఛందంగా దీన్ని ఉపసంహరించుకుంటారు మరి చూడాల్సి ఉంది. దాని పైన కూడా ప్రస్తుతం చాలా ఆసక్తికరమైన చర్చ అయితే తిరుపతిలో జరుగుతుందని చెప్పొచ్చు. మొత్తం మీద రాయలసీమ సంబంధించి రాయలసీమలో తిరుపతిలో జనసేన పోటీ చేస్తున్న నేపథ్యంలో దీనికి తోడు ఘర్షణలు కూడా గత రెండు రోజులుగా కూడా ఇరు పార్టీల మధ్య ఘర్షణలు చోటు చేసుకోవటం, ప్రచారానికి సంబంధించి జనసేన వెళ్తున్న చోట వైసీపీ కూడా రావటం, ఈ ఘటన నేపథ్యంలో మరి నామినేషన్ నామినేషన్ ఉపసంహరణ మరి పోను ఎన్ని మిగులుతాయి అనేది కూడా చూడాలి.
Right
దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇరువురు కూడా ఆరోపణలు బయట వ్యక్తులను తీసుకొచ్చి నామినేషన్లు వేయించారంటూ కూడా పార్టీ నాయకులు, పార్టీ అభ్యర్థులు కూడా పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
right Varma, thank you. ఇక అమలాపురంలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా శ్యామ్ కుమార్ నామినేషన్ వేశారు. బలమైన నేత కావడంతో శ్యామ్ను పోటీ నుంచి తప్పించుకు తప్పించేందుకు టీడీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి, అమలాపురంలో టీడీపీ రెబల్ శ్యామ్తో టీడీపీ నేతల చర్చలు ఎంతవరకు వచ్చాయంటారు?
అంటే అమలాపురంలో రెబల్ అభ్యర్థిగా పడమట శ్యామ్ కుమార్ టీడీపీ సర్పంచ్ గా ఆయన కొనసాగుతున్నారు. సమనస గ్రామం నుంచి ప్రజెంట్ ఆయన తెలుగుదేశం పార్టీ సర్పంచ్ గా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే గడిచినటువంటి ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో నాయకుడిగా ఉంటూ గడిచిన నాలుగు దఫాలుగా టికెట్ ఆశిస్తూ వస్తున్నారు. ఈసారి కూటమిలో కూడా తనకే టికెట్ వస్తుందని చెప్పి భావించారు. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు టికెట్ ఆనందరావుకు కేటాయించడంతో మనస్తాపానికి గురైనటువంటి శ్యామ్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పది పది నుంచి ఇరవై వేల ఓట్లు అంటే శ్యామ్ కుమార్ వైపు టర్న్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇదే క్రమంలో నిన్న ఉదయం నుంచి ఎంపీ అభ్యర్థి హరీష్ తో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఆనందరావు వీరిద్దరూ కూడా శ్యామ్ కుమార్ ఇంటికి వెళ్ళినా శ్యామ్ కుమార్ అందుబాటులో లేరు. ఇప్పటికీ శ్యామ్ కుమార్ అందుబాటులోకి రాకపోవడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు తలలు పట్టుకుంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళతో నామినేషన్ల గడువు ముగియబోతుంది. ఇవాళ సాయంత్రం వరకు సమయం ఉంది. సాయంత్రం లోపు శ్యామ్ కుమార్ నామినేషన్ విత్డ్రా చేసుకోకపోతే తెలుగుదేశం పార్టీ ఇక్కడ మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మంత్రి విశ్వరూప్కు అనుకూలంగా వీచే పవనాలు కనిపిస్తుంది. అయితే ఇదే క్రమంలో శ్యామ్ కుమార్ ఏం చేయబోతున్నాడు అనేది ప్రస్తుతం ఇక్కడ ఉత్కంఠగా మారినటువంటి సందర్భం. ఇప్పటికీ శ్యామ్ కుమార్ వర్గాల నుంచి అయితే వెనక్కి తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. ఆయన పోటీలో ఉంటారన్న అంశాన్ని చెప్తూ ఉన్నారు. అవసరమైతే ఆనందరావుని టికెట్ విత్డ్రా చేసుకోమనండి, ఆ స్థానంలో నేను పోటీ చేస్తానని చెప్పి శ్యామ్ కుమార్ అయితే చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. స్వతంత్ర అభ్యర్థిగా అయితే బరిలో ఖచ్చితంగా నిలుస్తాను. ఎందుకంటే అమలాపురంలో జరిగినటువంటి అల్లర్లు చూసాం. ఇదే క్రమంలో మంత్రి విశ్వరూప్కి ఇక్కడ వ్యతిరేకత కనిపిస్తుందన్న అభిప్రాయం వాళ్ళ కేడర్లో కనిపిస్తుంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆనందరావు మీద కూడా అమలాపురంలో వ్యతిరేకత కనిపిస్తుంది. అందువల్ల ప్రజలు, అమలాపురం నియోజకవర్గ ప్రజలు తనకే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడినా కూడా ఓట్లేస్తారు, నన్ను గెలిపిస్తారన్న అభిప్రాయంలో శ్యామ్ కుమార్ కనిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా శ్యామ్ కుమార్ వెనక్కి తగ్గట్లేదు. ఇవాళ సాయంత్రం లోపు ఏమైనా ఒప్పించి నిర్ణయాన్ని, శ్యామ్ కుమార్ నిర్ణయాన్ని మార్చుతారా, లేదంటే ఎన్నికలకు శ్యామ్ కుమార్ బరిలో నిలుస్తారనేది మాత్రం ఇంకా ఇక్కడ చూడాల్సినటువంటి situation. Varalakshmi.
Right Ganesh, thank you.